ట్రూత్ ఆర్డర్ ఆడబోతున్నాం rakshabandhan రోజు. నిజాలన్నీ బయటకు వచ్చి వాళ్ళ ముగ్గురు ముగ్గురికి, అంటే వీళ్ళిద్దరికి నేను తప్ప నా
నీకు వస్తే బాబు కంగారు ఎందుకు? ఐదు నిమిషాలు ఆగు.
వస్తుంది అనుకున్నాను. సో మే మేస్త్రిలాగా అంత కుర్చీ మీద కూర్చున్నా అంటే దానికి కింద కూర్చున్నా నేను ఒక.
RISHI
Welcome back to rocking Haseena vlogs. చాలా రోజులైంది వాక్ చేసి అండ్ లేట్ చేయకుండా మీకు ఒక మాట చెప్పాలి. Happy rakshabandhan.
Happy rakshabandhan బోల్తే గైస్, హిందీ బోలే
సో నా మెయిన్ ఛానల్ వచ్చేసి ఈరోజు రివీల్ చేయబోతున్నాను. టెన్షన్ బస్ నా మెయిన్ ఛానల్, ఇది నా వ్లాగింగ్ ఛానల్.
చిన్న బాయ్స్ బోల్.
చెప్పలేదు ఇప్పటిదాకా నేను ఏ వీడియోలోని చూసుకుని మీరు వీడియోస్ అన్నీ. సో ఇంట్రడక్షన్ ఆల్రెడీ నేను వీడియో కంటిన్యూ చేశాను, దానికి ఈరోజు దీనికి కంటిన్యూ చేయబోతున్నాను. అంటే దాని పార్టీ దీనికి, దీని పార్టీ దానికి, అంటే ఇంకా ఇంట్రడక్షన్ తీసేయడమే, దీని ఇంట్రడక్షన్ పెట్టడమే. సో చూడండి, సో వ్లాగ్ చూడండి.
అలా నిజాలు ఇవ్వాల.
సో సో ఈరోజు ట్రూత్ ఆర్డర్ ఆడబోతున్నాం rakshabandhan రోజు. నిజాలన్నీ బయటకు వచ్చి వాళ్ళ ముగ్గురు ముగ్గురికి, అంటే వీళ్ళిద్దరికి నేను తప్ప నా
నీకు వస్తే బాబు కంగారు ఎందుకు? ఐదు నిమిషాలు ఆగు.
సో నేను డేట్ తీసుకోను, ముందు చెప్పేస్తున్నాను, నాకు ఒంట్లో బాగాలేదు, మీరు ప్రెస్ పెట్టేసుకోండి, నాకు కొంచెం తిప్పను ముందు. సో ఆడదాం గాయస్, మజా ఉండాలి ఈరోజు rakshabandhan. పొద్దున్న స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వస్తాను నేను, అయినా సరే వీడియో చేస్తున్నాను. సీరియస్లీ నేను చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పాలి నాకు పని లేదు. వీడు అబద్ధం చెప్తాడు, ఈ పని పనుడు కాదు.
అయితే గైస్ ఇప్పుడు అయితే ట్రూత్ ఆర్ డేర్ వస్తుంది కదా, ఇప్పుడు నిజం చెప్తాను, అబద్ధం చెప్తాను మన
నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి కదా. టీం మొత్తం ఉంటే ఇంకా బాగుంది.
అవును గైస్,
సండే తీసుకొస్తాను కాస్తుంది, ఆ సండే ఇద్దరం కలిపి అడిగిపోతున్నాం నిజంగానే.
అడుగు అడుగు.
సో అడుగుతున్నా టీం మొత్తం అందరం తీసుకోబోతున్నాం. సో నెక్స్ట్ లెవెల్ వీడియో వస్తుంది, సో సిద్ధపడింది అనుకున్నాను. సో మే మేస్త్రిలాగా అంత కుర్చీ మీద కూర్చున్నా అంటే దానికి కింద కూర్చోలేదు నేను ఒక్కనే, మళ్ళీ వీళ్ళు కూడా కింద కూర్చోలేదు, వీళ్ళు కూడా ముసలి అయిపోయారు.
RISHI
నేను అంటే నాకు ఒంట్లో బాగాలేదు, వీళ్ళు కూడా వీళ్ళకి ముందు రోగాలు బాబు, బాడీ పార్ట్స్ అనేవి వీక్ అయిపోయినాయి. సో అందువల్ల వీళ్ళు కొంచెం పైన కూర్చున్నారు. సో ఇప్పుడు రిషికి వచ్చింది. రిషి అంటే
ట్రూత్ ట్రూత్ బోల్తే
మా చెల్లి అడుగుతుంది జెన్యున్ క్వశ్చన్ మీకు ఇది అడుగుతారు ఏ అమ్మాయి సరే, నీకు లవర్ ఉందని అడుగుతుంది మా చెల్లి, నీకు ఉందా లేదా నేను అడిగేస్తున్నాను డైరెక్ట్ అని.
మీ చెల్లి అడగండి రా బాబు.
అదే క్వశ్చన్ అడుగుతాను నేను కూడా.
లేదు,
సో జెన్యున్ క్వశ్చన్ మగవాళ్ళు సరే ఆడాలి సార్, ట్రూత్ ఆర్ డేర్లో జెన్యున్ క్వశ్చన్ ఇది ఒకటే. ఇంతవరకు నా స్కూల్లో నేను నా స్కూల్లో కూడా ఆడినప్పుడు ఇది అడుగుతారు నన్ను, అది నీకు ఎవరన్నా అన్నారా, నీకు ఎవరన్నా అన్నారా అని చెప్పి జెన్యున్ క్వశ్చన్ అనమాట.
అది కామన్ క్వశ్చన్ గైస్.
సో దీని గురించి ట్రస్ట్ పెట్టకూడదు. నీకు లవర్స్ ఉన్నారా, నీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా అంటే వీటి జో దీని జోలికి వెళ్ళకండి, ఎందుకంటే అడిగింది అడిగి ఎవరికి లేరు ఇక్కడ ఎవరికైనా. సో వేరే క్వశ్చన్ మళ్ళీ ఇది కూడా అడుగుతారు, మీకు మదర్ అంటే ఇష్టం ఫాదర్ అంటే ఇష్టం అని. ఈ తెగమొక్క క్వశ్చన్ కాకుండా డైరెక్ట్ క్వశ్చన్లు అడుగుదాం సరేనా? సో తిప్పండి డైరెక్ట్ క్వశ్చన్.
Hasina
so truth అంటే
ట్రూత్.
నువ్వు అడిగితే నేను అడగను.
నీకు ఇప్పటిదాకా ఎన్ని సర్టిఫికెట్లు వచ్చినాయి?
సర్టిఫికేట్స్
అవి స్టడీ సర్టిఫికేట్లా లేకపోతే సైంటిఫిక్ సర్టిఫికేట్లా డౌట్ క్లారిటీ.
ఆగాలి
సర్టిఫికెట్స్ ఒకటి గ్రంథ వచ్చే కానీ కొన్ని కొన్ని ఇవ్వలే.
అంతే. ఓకే చెప్పు. అది లేదు,
మరి నీకు ఇచ్చావా?
అది లేదు.
ఓమ్మో ఫ్యాన్ అయిపోయినా.
నా తిరుగుతుంది అది.
Okay Rishi
Rishi
Truth or dare?
truth or dare
Dare.
Dare
డేరా అయిపోయింది పని. అని పుషప్స్ తీరా, నా సంబంధం లేదు.
ఎన్ని?
నీ ఐదు తీ, నీ ఓపిక బట్టి.
twenty five
Twenty five body parts ఉండదు దానికి.
twenty five twenty five twenty five.
అటు జిమ్కి వెళ్తున్నాడు అనుకుంటున్నావు ఏంటి? మూడు పూటలు తింటున్నాడు. వద్దు, ఫైవ్ తీ చాలు, ఫైవ్ తీ. కుర్చీలు తీసండి.
మరి
క్లియర్ క్లియర్ చేయండి బాబు. క్లియర్ అంటే చూస్తున్నారు. ఓకే
వన్.
తీ, ఫైవ్ తీ. నీ వీలైన పుషప్స్ అంటే చేతులు పైన పెట్టి కాలు కింద అలా కాదురా, ఇటు పక్క తిరుగు.
పుషప్స్ అంటే ఎలా తీయాలి నాకు డౌట్. ఓకే,
పుషప్స్ నీకు తెలిసి తీయడం, నువ్వు యాక్చువల్ లేకు. తీరా జెన్యున్గా తీ, లేట్ చేయకూడదు.
ఎలా తీయాలో
నువ్వు పుషప్స్ తీయకపోతే వంద గుంజీలు
అది వై
వద్దులే, ఇదే బెస్ట్.
మరి
ఫైవ్ తీయడం నీకు పెద్ద పని కాదు, తీసే
ఐదే rakshabandhan కి నా గిఫ్ట్.
కరెక్ట్గా తీ. స్ట్రైట్గా స్ట్రైట్గా ఉంచి బాడీ అంతనే.
దుంచు వచ్చు
సో ఇది చేయలేదు కాబట్టి పనిష్మెంట్ కింద ఫిఫ్టీన్ గుంజీస్.
మనిషి
స్కూల్లో బాగా పనిష్మెంట్ ఇది.
తీసే.
ఫైవ్ జీరో తీరా, ఫైవ్ జీరో తీ.
Five zero five
మనిషిని
Two five two five two five తీ
twenty five.
చాలే. లేట్ వచ్చి తీపే
గుంజీలు అమ్మా
వన్.
చెవులు పట్టుకోవాలి,
గుంజీలు తీయమన్నాను, నెక్స్ట్ చేయమన్నాను. చేతులు పట్టుకో, చెవులు వా ఆహా ఇలాగే.
చెవులు పట్టుకో, చెవులు పట్టుకో, చెవులు లేట్ చేయకుదా. అలా కాదు, ఇలాగా ఇలాగా
వన్ తీ
ఒక ఐదన్నా రా.
తీ తీ బా వెనకాల ఉంచు కొంచెం.
స్పీడ్గా. Two
two three అపో తీరా,
three four
తీయకపోతే ఒకటి వేద్దాం guys.
five
తీ తీ
six
ten అని చెప్పండి రా బాబు, మనిషిని బతకని.
పోనీ టెన్ తీ.
seven మాట మార్చుకోండి. ఎయిట్
నైన్
నైన్ టెన్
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 తీ తీ
తీ తీ తీ ఇంకో ఫైవ్ తీ, ఇంకో
అన్నా టెన్ అయిపోయింది.
తీ twenty five
five తీ, ఇంకో ఫైవ్ తీ చాలు. తీయలేకపోతే ఇంకొకటి.
eleven twelve thirteen fourteen fifteen.
Twelve thirteen fourteen fifteen.
Stop.
చూడండి రా.
Go.
Oh truth dare.
Oh truth or dare?
మళ్ళీ రిషికి వచ్చింది truth dare.
truth
Truth dare dare వెళ్ళాలి.
Truth.
నాకు క్వశ్చన్ అడుగుతున్నాను,
అడిగా.
ఎప్పుడైనా మీ అమ్మమ్మ అంటే మీ ఫ్యామిలీలో పెద్ద అబద్ధం ఏం చెప్పు? పెద్ద అబద్ధం.
పెద్ద అబద్ధమా?
నిజం చెప్పాలి. It's okay చెప్పు ఏమో
పర్వాలే.
ఆగరా, అబద్ధాన్ని ఆడించుకోలే బోళ్ళు ఉన్నాయి. లిస్ట్ ఉంది, లిస్ట్లో ఒకటి ఎత్తితేనా?
వీడియో చూస్తారు మీ అమ్మమ్మ అని అడుగుతారు ఏంట్రా లిస్ట్ అని.
ఎప్పుడైనా గాయస్ బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళలేదు, అదే అబద్ధం.
బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళలేదా?
అంటే నీకు అర్థమవుతుంది, మా మా ఆడియన్స్కి అర్థమవుతుంది, నీకు అర్థమవుతుంది, నీకు
అర్థం నాకు కూడా.
అంటే బయటికి వెళ్ళిపోయి బయటికి ఎక్కడికి వెళ్ళిపోతావు, వెళ్ళిపోయి వచ్చి నేను ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను అబద్ధం చెప్తావు.
అర్థమవుతుంది గైస్. మీరు కామెంట్ చెప్పండి. బయటికి వెళ్తాను కానీ చెప్పను, అంతే గైస్.
ఓ my God,
బాబు బాగా ఆగు.
మన మన ఈడ కేసులో దొరికాడైతే
ఏ ఏ ఏ ఏ
Truth or dare?
నిన్నే ఎంచుకుందిరా ఆ బాటిల్ అది.
ట్రూత్
ట్రూతా వీడియో ఎన్ని ఎన్ని నిమిషాలు వచ్చిందమ్మా?
డేర్ జోలికి వెళ్తాను.
Six thirty five six thirty five.
Six thirty long video thirty minutes ఉంటుంది.
నీకే వస్తుంది కాబట్టి ఇంకోసారి చెప్తానా?
చెప్పరే ట్రూత్ అంటే ట్రూతా.
ట్రూత్రా
ట్రూత్. నా దగ్గర క్వశ్చన్స్ ఏం లేవు.
ఈ జన్మలో ఈయన నమ్మకూడదురా అని చెప్పి ఎవరిని అనుకున్నా?
అనుకున్నాను, గట్టిగా అనుకున్నాను.
ఎవరిని ఎవరో చెప్పు, నన్ను కాదు.
నేనా నేనా నేనా
అరే నిజం చెప్పు,
నువ్వా?
నేను కదా గైస్, మా ఫ్రెండ్ గైస్,
ఎవరు?
ఎవరి పేరు
పేరు నాకే తెలియదు. మొన్న కొత్తగా వచ్చాడు, కొత్తగా వచ్చాడు.
చెప్పా? పేరు చెప్పాలి, పేరు చెప్తేనే పని అవుతుంది ఇక్కడ.
పేరు
నిజము
నిజం చెప్పాలి.
నిజమే ఫీలింగ్స్లో
ఫీలింగ్లో ఫీల్ ఎవ్వరు ఫీల్ అవ్వరు.
ఎవ్వరు ఫీల్
ఇక్కడ పేరు గుర్తొస్తే ఎవరైనా చెప్తే గ్రేట్.
హిందీ వచ్చా? హిందీలో చెప్పమని చెప్తా.
చెప్పు, టైం వేస్ట్ చెప్పాలా?
వైష్ణవి.
వైష్ణవ్ గల్లు.
ఓ గాడ్, ఏ
వా, నువ్వు అలా అనుకోకూడదు క్వశ్చన్ దయచేసి.
ఓకే ఓకే తిప్పు తిప్పు వద్దు ఇంకా.
యమ ఎనిమి అని చెప్పు, అందరూ వేరేగా అర్థం చేసి.
ఎనిమి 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 పోతుంది.
ఎనిమి గాయస్, మళ్ళీ మీరు వేరేగా అనుకోకండి. ట్రూత్ అంటే
ఇప్పుడు ఎట్టండ్రా ఎట్టండ్రా భజన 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 చెప్పండి.
డేర్ డేర్
కసి
డేరా డేరే కదా, డేరే కదా.
డేరే డేరే.
మీ అన్ని సోదుల్లో ముంచి తీసుకొచ్చి
బానే
సముద్రం ఎక్కడ ఉంది ఇక్కడ తీసుకెళ్ళడానికి నేను ఇప్పుడు
నువ్వు నువ్వు కానీ సలహాలు ఇవ్వకూడదు. నేనే అన్న చెల్లి కాదు ఇక్కడ, నేనే decision, I am the judgement. మీ అన్నీ కొట్టు.
ఇంట్లో వాళ్ళ నుండి కొట్టమంటావా?
అయాన్
అవును no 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 no. ఇరవై గుంజులు తీసి.
ఇరవై కదా.
Okay,
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Pay చేసి కాబట్టి ఇంకా ఇరవై ఎక్స్ట్రా.
సిగ్గుండాలరా, మొగడు తీయలేకపోయి ఆడుతుంది.
అంటే ఇప్పుడు నన్ను తీయమంటున్నా?
తీరా.
వద్దులే, తర్వాత చేద్దాం గైస్.
ట్రూత్ ఆర్ ట్రూత్ ఏ ఈ బాటిల్ ఎన్ని తప్పులు ఎన్ని తప్పులు మనమే పగలగొట్టలేదు.
Truth or dare. అది ప్రేమ.
నీ బాటిల్ మార్చేస్తున్నా, కంగారు అడగను.
చెప్పు. ట్రూత్ డేట్.
నీకు వచ్చేంత వరకు నేను ట్రూత్ చేస్తాను రా. కళ్ళు మూసుకుంటే పని నేను చెప్పాలి.
నార్మల్గా నీకు అమ్మ నాన్న గురించి అడగద్దాను కాబట్టి అడగను.
బాటిల్ ఇచ్చి ఇప్పుడు ఏం వాటర్ అడుగుతున్నావు అడుగుతూ చెప్పండి, టైం అయిపోతుంది ఇక్కడ ఆల్రెడీ.
జిగ పిచ్చి అడగచ్చా?
నీకు జిగ కోసం ఏ పని అవ్వదు.
అంటే చెప్పు, నీకు నాలెడ్జ్ ఉందో తెలిసిపోతుంది కదా.
అవునా?
నేను అడిగిన నాలెడ్జ్ కోసం ఎవరు చెప్పలేరు మళ్ళా.
నీ లైఫ్లో ఎవరినైనా కొట్టాలనిపించిందా?
మనీ
కొట్టాలనుకున్నాను
ఎవరిని?
మనీని
మొన్న నేనేం చేశాను నిన్ను?
మరి నిన్నే.
రీజన్ చెప్పాలా?
It's call
ఆ రోజు అప్పుడు మాట్లాడుకునేటప్పుడు కదా.
మాట్లాడుకోండి.
నన్ను కూడా కొట్టాలి, నేను కూడా కొట్టాలనిపిస్తుంది.
అయితే ఫస్ట్ లైన్ నేను తిప్పాను, అయితే నువ్వు తిప్పలే మూడో
సార్ ఆగండి ఆగండి ఆగండి, ఒకసారి ఆపండి. ఆడియన్స్ బాగా చెప్పేద్దాం. ఆడియన్స్ లాంగ్ వీడియో అసలుకే లాంగ్ అయితే అది కూడా కొంచెం హీటెక్ అవుతుంది. సో బాగా చెప్పేద్దాం అనుకుంది. సో గైస్, ఎప్పటిదాకా నాకు రాలేదు అంటే బాటిల్ అంటే మనం అంతే అది. సో ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి.
అంతే అంటే అర్థం మనకి తెలియదు కానీ కామెంట్లో వేయండి.
ఇంకా మళ్ళీ వన్ సెకండ్ అందరికీ
Happy rakshabandhan.
happy Rakshabandhan.
So విన్నారు కదా. So bye bye guys, next video కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి టీన్తో వీడియో వస్తుంది. సో కలుద్దాం, బాయ్ బాయ్. నా వ్లాగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్లాగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా మెయిన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I mean సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
గంట కూడా కొట్టండి గైస్.
ఆ పక్కన గంట కొట్టాను గైస్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కన ఆ గంట కొట్టుకోండి, ప్రతి వీడియోకి లైక్ కొట్టుకోండి. So bye bye guys, live వస్తాను నెక్స్ట్ వీడియో.
బాయ్.